ఇప్పుడు తయా విచ్ఛిన్న పాసాస్తే, ఇక్కడ తయా విచ్ఛిన్న పాసాహ, ఆమె చేత పాసములు ఛేదింపబడిన వారి అప్పుడు సర్వకారణ కారణం శివం, సర్వకారణ కారుణైన శివుణ్ణి చూశారు. అంటే అమ్మ అనుగ్రహించి పాసం విప్పితే, అజ్ఞాన పాసం విప్పితే కనబడే బ్రహ్మమే శివుడు. కనబడే బ్రహ్మం అంటే అనుభవానికి వచ్చే బ్రహ్మం. ఇక్కడ వేదంలో పరమాత్మను చూచుట అంటే అనుభవమునకు తెచ్చుకొనుట అర్థం. ఇక్కడ చూచేమంటే పదార్థం కాదు కదా భగవంతుడు, పరమార్థం. పరమార్థానుభవం కావాలి అంటే పాసం తొలగాలి. పాసం తొలగనంత వరకు మంత్రాలు కబుర్లు ఏమీ ఏమీ చేయలేవండి. అందుకే నజపైర్న సమాధిభి అన్నారు ఇక్కడ. వీటి వేటి దొరకదు. న కర్మణ న ప్రజయా ఇత్యాదుల చేత లభించేది కాదు. కేవలం అమ్మ అనుగ్రహం వల్ల మాత్రమే. ఆవిడ పాసం విచ్ఛేదనం చెయ్యగానే అప్పుడు చూశారు అవన్నీ. సర్వకారణ కారణం, కారణములకు కారణమైన వాడిని చూశారు. వాడెవరయ్యా అంటే మహాదేవం, మహాదేవుడిని చూశారు. ఆ మహాదేవుడు ఎవరంటే శక్తియుతం. చూసారా, అమ్మవారు పాసం ఛేదించి పక్కకెళ్ళిపోయిందా? అప్పుడు శివుడు ఒక్కడే కనబడ్డాడా? కాదు, శక్తితో ఉన్న శివుడిని చూశారట. అది గొప్ప విషయం. అంటే శక్తి ఎప్పుడు ఆయన వేడదండి. అంతకుముందు ఆవిడొక్కరే కనబడ్డట్టు కనబడ్డారు, కానీ పాసం తీసేసాక ఆవిడొక్కరు కాదు ఇద్దరు అని తెలిసింది. ఇద్దరు వేరు కాదు ఒకటే అని తెలిసింది ఇక్కడ. అది శక్తియుతం మహాదేవం అపశ్యన్ జ్ఞానచక్షుషా. మొత్తానికి ఒక్కటి తెలిసింది ఏంటంటే అమ్మ దయ్య లేనిది అయ్య దొరకడు. అందుకే అమ్మవారు ఎవరయ్యా అంటే ఒక్క మాటలో బ్రహ్మ విద్య అన్నారు. బ్రహ్మ విద్య పార్వతీదేవి, బ్రహ్మము శివుడు. అంటే బ్రహ్మ విద్య ద్వారా బ్రహ్మం తెలియబడుతున్నాడు కదా. కానీ బ్రహ్మ విద్య బ్రహ్మం వేరా? అక్కడ సూర్యుడున్నాడన్న విషయం ఆయన వెలుగు వల్లే నువ్వు తెలుసుకున్నావు. తెలుసుకున్నాక వెలుగుని సూర్యుని కలిపి చూసావు. కనుక అమ్మ వల్లనే శివుణ్ణి తెలుసుకుని అమ్మని శివుణ్ణి కలిపి చూస్తావు. కనుక బ్రహ్మ విద్య బ్రహ్మము ఒకటిగానే తెలియబడుతున్నది. అందుకే పార్వతీ పరమాదేవి బ్రహ్మ విద్యా ప్రదాయని తస్మాత్ సహతయా శక్త్యా హృది పశ్యంతి ఏ శివం తేషాం శాశ్వతికీ సిద్ధి నేతరేషాం ఇతి శృతి. ఎవరైతే శక్తి సహితంగా శివుణ్ణి ఆరాధన చేస్తారో వారికి మాత్రమే ముక్తి సిద్ధి లభిస్తుంది.